Hi ఫ్రెండ్స్, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది అందరిది. నేను ఇంకా చేయలేదు. ఇప్పుడు మరమరాలతో ఉప్మా చేస్తున్నాను. అది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అవుతుంది. మరమరాలు అయితే వాటర్లో కొంచెం తడిపేసి అలా పిండి వేసి పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే తాలింపు పెట్టుకున్నాం. ఆయిల్ పెట్టాను కదా, తాలింపు పచ్చెనపప్పు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేస్తున్నాను. పల్లీలు, మరమరాలతో ఉప్మా అంటారు, పులిహోర అంటారు. కొంచెం లెమన్ జ్యూస్ కూడా వేసుకుంటాం కదా, మరమరాలు పులిహోర. ఉప్పులు అయితే ఎగుతున్నాయి. టమాటా, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ మొత్తం వేసేసుకున్నాం. అవి అయితే వేగాలి. సాల్ట్ వేసుకున్నాం. కొంచెం పసుపు వేసుకున్నాం. ఇదైతే వేగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వాటర్లో వేసి పిండి వేసుకున్నాను కదా, వాటర్ అంతా తీసేసాను. దీన్ని ఇందులో వేసేసుకున్నాను తాలింపు. ఇందులో అయితే వేసాను.
ఇది పొడి, పల్లీలు, కొబ్బరి, ధనియాలు మిక్సీ పట్టాను. ఇది పౌడరు, ఇది కొంచెం వేసుకుందాం. ఇదైతే కొంచెం పౌడర్ వేసాను, పల్లీ పౌడర్ అది. పల్లీ, ధనియాలు, కొబ్బరి, పల్లీలు కొబ్బరి వేయించి పొడి పట్టాను. అది స్టవ్ అయితే ఆపేసుకుందాం. లెమన్ జ్యూస్ లెమన్ జ్యూస్ అయితే వేసుకుందాం. రెండు అయితే తీసుకున్నాను నిమ్మకాయలు, కొత్తిమీర, మరమరాల పులిహోర అన్నమాట ఇది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మరమరాల పులిహోర బాగుంటుంది.
Pikachu.
ఇది మా బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు కొంచెం అయితే సాల్ట్ వేసుకుందాం, కొద్దిగా సాల్ట్. ఓకే ఫ్రెండ్స్, మరమరాలతో పులిహోర రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్ చేసుకోండి నా ఛానల్. ఓకే నా ఫ్రెండ్స్, మరమరాల పులిహోర సూపర్ ఎమ్మి. ఎలా చేసుకోవాలో చెప్పాను కదా. పల్లి, కొబ్బరి, ధనియాలు మూడు వేయించి మిక్సీ పట్టిన పౌడర్ వేసాను ఇందులో. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్ చేసుకోండి. లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. లైక్ అయితే ఇవ్వండి ఫస్ట్. Okay friends, bye.